మాకివ్వాల్సిన కూలి డబ్బు కోసం ఉద్యమాలు చేయాలా? సర్వీస్ రూల్స్, పదోన్నతుల్లోనూ తప్పని ఇక్కట్లు. ఏడున విశాఖలో ఏపీఎంఈఎస్ఏ తొలి మహాసభ. ఏపీఎంఈఎస్ఏ రాష్ట్ర ప్రథమ మహాసభ బ్రోచర్ ఆవిష్కరణ. ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు. ఉద్యోగులు దాచుకున్న పని ఉద్యోగులు దాచుకున్న పని చేస్తున్న కూలీ డబ్బు కోసం కూడా ఉద్యమాలు చేయాల్సి వస్తోందని ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యోగులు గతంలో తొంభై రెండు రోజుల పాటు ఉద్యమాలు చేస్తే ప్రభుత్వం ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విడుదల చేసిందని, మళ్లీ ఇప్పుడు ఆ దిశగా తమను పంపించొద్దని ఆయన సూచించారు. రాష్ట్ర విభజన జరిగి పదేళ్లైనా ఇప్పటికీ సర్వీస్ రూల్స్ విషయంలో ప్రభుత్వాలు మాట్లాడకపోవడం దారుణమన్నారు. పదోన్నతుల విషయంలో ఇక్కట్లు తప్పడం లేదన్నారు. AP municipal employees services association తొలి మహాసభ విశాఖలోని గురజాడ కళాక్షేత్రంలో వచ్చే నెల ఏడవ తేదీన నిర్వహించనున్నట్లు బొప్పరాజు స్పష్టం చేశారు. సిబ్బంది లేని మున్సిపాలిటీలు. ఏపీలో కొత్తగా ఇచ్చిన మున్సిపాలిటీలకు సరిపడా సిబ్బంది ఇవ్వలేదని, ఇప్పటికే ఉన్న మున్సిపాలిటీల్లో సిబ్బంది కొరత వేధిస్తోందని బొప్పరాజు ఆరోపించారు. ఉద్యోగులకు surrender leave, retirement benefits, medical reimbursement వంటివి సకాలంలో ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం జీతభత్యాలిచ్చే దిక్కే లేదని, తాము దాచుకున్న డబ్బు కోసం కూడా ఉద్యోగులు ఇక్కట్లు పడుతున్నారని అన్నారు. జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో సెల్లార్లో ఉన్న జెమ్స్ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో V M C staff and workers union అధ్యక్షుడు వివి వామన్రావు, ఏపీఎంఈఎస్ఏ అధ్యక్షుడు దొప్పలపూడి ఈశ్వరరావుతో కలిసి ఆయన మాట్లాడారు.
మాకు రావాల్సినటువంటి మేము దాచుకున్నటువంటి డబ్బులు కోట్లాది రూపాయలు బిడ్డ పెళ్లిళ్ళ కోసమనో లేకపోతే ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యుల అవసరాల కోసమో వైద్య ఖర్చుల కోసమో చదువుల కోసమో ఎమర్జెన్సీలో తీసుకోవాలని దాచిపెట్టుకుంటే ఆ డబ్బులు తొంభై రెండు రోజులు ఉద్యమం చేస్తే ఆరు వేల ఐదు వందల కోట్లు గత ఫిబ్రవరి జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్లో వచ్చినాయి. అంటే మరలా అక్కడి నుంచి పెట్టుకున్నటువంటి అన్నీ కూడా మళ్ళా పెండింగ్ పడిపోయినాయి. సరెండర్ లీవులు కోట్లాది రూపాయలు పెండింగ్ పడిపోయినాయి. రిటైర్ అయినటువంటి వాళ్ళ బెనిఫిట్స్ అలాగే ఉన్నాయి. డిఏ అరియర్స్ వేల కోట్ల రూపాయలు అలాగే ఇంతవరకు తేల్చలేదు. ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది, వంతుల వారీగా తీసుకోండి, సెప్టెంబర్లో ఒక వాయిదా తీసుకోమన్నారు. మళ్ళా డిసెంబర్లో పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి మున్సిపల్ ఉద్యోగుల యొక్క దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం కాకుండా కనీసం పదోన్నతులు కూడా పొందలేనటువంటి పరిస్థితుల్లో సర్వీస్ రూల్స్ కూడా ఫ్రేమ్ చేయకుండా రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాలు అయినప్పటికీ నేటికి హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సర్వీస్ రూల్స్ని మీరు కూడా అన్వయించుకోండి అని ఇప్పటికి కూడా ప్రభుత్వాలు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో అవకాశం కలగజేయొద్దని కోరుతున్నాం. ఉద్యమం వైపు మళ్లించమాకండి ప్రభుత్వం. మేము అడుగుతుంది కూడా కేవలం మీరు ఉత్తర్వులు ఇచ్చిన డబ్బులు చెల్లించమంటున్నాం, మేము దాచుకున్న డబ్బులు చెల్లించమంటున్నాం, మాకు రావాల్సిన డిఏ అరియర్స్ ఇవ్వమంటున్నాం, మాకు రావాల్సిన మెడికల్ రీయింబర్స్మెంట్లు ఇవ్వమంటున్నాం, మేము రిటైర్ అయితే మా బెనిఫిట్స్ ఇవ్వమని అడుగుతున్నాం. పాత బెనిఫిట్సే మీరు ఇంతవరకు ఇవ్వలేకపోయారు. రిటైర్ అయితే రేపు జనవరి ఫిబ్రవరిలో వందలాది మంది రిటైర్ అయిపోతా ఉన్నారు. మరి వారి బెనిఫిట్ సంగతి ఏంటి? ప్రభుత్వంలో చెప్పే దిక్కే లేరు, పిలిచి ఎప్పుడు ఇస్తామని చెప్పేవాళ్ళు కూడా లేరు. మేము నిందలు పడతా ఉన్న ఉద్యోగుల నుంచి.